Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి వన సమారాధన. యాక్చువల్గా కార్తీక మాసంలో అందరూ క్యాస్ట్ వైజ్గా ఇలా వనభోజనాలు పెడుతూ ఉంటారు. బట్ ఈ వీడియో ఏంటి అంటే మా తాతయ్య నాయనమ్మ వాళ్ళ ఊరు అనమాట, పండితాపురం ఆ ఊరు పేరు. ఆ ఊరు నుంచి వచ్చి ఖమ్మంలో సెటిల్ అయిన వాళ్ళు, అంటే క్యాస్ట్తో సంబంధం లేకుండా అన్ని కులాలు అండ్ అన్ని మతాల వారు వచ్చి ఖమ్మంలో సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా. ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా ఓకే, ఎవరైనా పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఖమ్మంలో ఎవరెవరు ఉంటున్నారు అనేది ఒక కాన్సెప్ట్ అన్నమాట ఇది. సో ఆ ఊరు నుంచి వచ్చి ఖమ్మంలో ఉంటున్న వాళ్ళందరూ ఇలా గ్యాదర్ అయ్యి ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు. ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా జరిగింది. సో ఈ వీడియో ఏంటి అంటే ఏంటి అంటే ఈ ప్రోగ్రామ్ ఏం జరిగింది, అసలు ఏం చేశారు అనేది ఈ వీడియోలో అయితే నేను మొత్తం చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఆత్మబంధు ఆత్మీయ సమ్మేళనం. ఖమ్మం పట్టణంలో నివసిస్తున్న పండితాపురం గ్రామస్తుల ఆత్మబంధు ఆత్మీయ సమ్మేళనం అన్నమాట. సో ఆ ఊరు నుంచి వచ్చి ఖమ్మంలో ఉంటున్న వాళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఇలా ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేశారు. సో మార్నింగ్ అనమాట, చెరుకూరి గార్డెన్ గార్డెన్స్ దగ్గర. సో అసలు నేను అనుకున్నాను, సో ఎవరు వస్తారులే, అంతమంది ఎవరున్నారు, వేరే వేరే సిటీస్కి వెళ్తూ ఉంటారు కదా, ఖమ్మంలో చాలా తక్కువ మంది ఉంటారు అనుకున్నాను. బట్ చాలామంది వచ్చారు. అండ్ ప్రోగ్రామ్ని కూడా చాలా సక్సెస్ఫుల్ చేశారు. సో ఆ రోజైతే తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ గ్యాదర్ అయ్యి అందరూ చక్కగా మాట్లాడుకున్నారు. అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి. అండ్ ఫైనల్లో అందరికీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన తాతయ్యలు తాతయ్యలు అందరికీ స్టేజ్ మీద పిలిచి అందరికీ శాల్వా కప్పి సన్మానించారనమాట. చాలా చాలా బాగా జరిగింది ఆ రోజు. అందరూ కలుసుకున్నారు, అందరూ చాలా బాగా మాట్లాడుకున్నారు. అండ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి, సన్మానించారు. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. నా ఛానల్ని ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, మోర్ వీడియోస్ చేస్తాను. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.
సో మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట. ఫ్రెండ్స్ దొరికారు, డ్యాన్స్ కూడా వేసింది వాళ్ళతో కలిసి. సో కొన్ని ఈవెంట్స్ అయితే కండక్ట్ చేశారు, గేమ్స్ కండక్ట్ చేశారు. పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ గేమ్స్ కండక్ట్ చేశారు. అండ్ లేడీస్ అందరూ బతుకమ్మ సాంగ్కి డ్యాన్స్ వేశారు. అండ్ జెంట్స్ కూడా కొన్ని డ్యాన్స్లు అయితే వేశారు. అండ్ ఫైనల్గా కొంతమందికి ప్రైజెస్ కూడా ఇచ్చారు. First prize, second prize, third prize. And కొంతమంది గేమ్స్లో పార్టిసిపేట్ చేసిన కొంతమందికి కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. సో ప్రోగ్రామ్ని అయితే చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఈవెంట్ జరిగింది. అండ్ మార్నింగ్ welcome drink నుంచి మధ్యాహ్నం లంచ్ కూడా బాగా జరిగింది. Veg and non veg available ఉంది. అండ్ ఈవినింగ్ స్నాక్స్ అందరూ ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు, ఫోర్ ఫైవ్ ఆ టైం వరకు అయితే ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అండ్ అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు, పిల్లలు, పెద్దలు అందరూ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. అండ్ ఉమెన్స్, లేడీస్ దగ్గర నుంచి జెంట్స్, పిల్లలు, పెద్దలు, పెద్దవాళ్ళు అందరూ ఇంకా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఈవెన్ గేమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరిగింది. సో అందరూ ఏజ్ అందరూ వాళ్ళ ఏజ్ మర్చిపోయి మరీ డ్యాన్సులు అయితే వేశారు. సో సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఫైనల్లో ఎవరెవరికి సన్మానం చేశారు, ఎవరె ఎవరెవరికి ప్రైజెస్ ఇచ్చారు అండ్ కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేశాను ఫైనల్లో. సో వీడియోస్ని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you అండి. Thank you so much for watching my videos. So video skip చేయకుండా ఎండ్ వరకు చూడండి. Thank you, bye bye. అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ అందరికీ బాగా కలిసి రావాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని అండ్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సో సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అందరికీ బాగా కలిసి రావాలని కోరుకుంటూ వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇవే ఇదే అండి ఇవాల్టి వీడియో. సో మీరు కూడా ఇట్లాంటి కొత్త కొత్త కాన్సెప్ట్లతో ఎవరైనా మీ ఊరు నుంచి కానీ మీ సిటీ నుంచి కానీ ఇలా గెట్ టుగెదర్ పార్టీలు జరుపుకుంటే అందరూ ఎప్పుడో ఒకసారి బాగా ఎంజాయ్ చేస్తారు కదా, అన్నీ మర్చిపోయి. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అందరూ వాళ్ళ బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి ఆ ఒక్కరోజు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇదేనండి ఇవాల్టి వీడియో. Thank you అండి. Thank you so much for watching my videos. Bye bye.
పచ్చాని పల్లె మబ్బుల్లో లేపింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది.
కనీసం క్లాప్స్ అయినా కొట్టండి.
అందాల బట్టమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
చప్పట్లు.
లోపల పిల్లలు చూసేయండి. లోపల పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసేయండి అందరూ. లోపల పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూసేయండి.
బాబు మైక్ సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టాలి.
పచ్చని పల్లె మబ్బుల్లో లేపింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బట్టమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
చేయాలి. తర్వాత జెంట్స్ చేద్దాం. తర్వాత అందరూ జెంట్స్ రెడీగా ఉండండి.
పాట రాలే కన్నీరు నవ్వింది పూటే అక్క అందుకుంది ఉయ్యాల పాటే కష్టం చేసి చెయ్యి కాపుడాటనా.